నీరు కొడుకులు వేస్తామంటే డబ్బులు ఉండే కావు, కనీసం డ్రైనేజ్ క్లీన్ చేస్తామంటే డబ్బులు ఉండే కావు, మినిమం శానిటైజర్ చేస్తామంటే డబ్బులు ఉండేవి కావు, బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. సర్పంచ్లకు అయితే మాకు డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పేవాళ్ళు. అలాంటి పంచ పంచాయతీ వ్యవస్థను సుమారుగా పదిహేను వందల కోట్లేసి పునర్జీవం పోసి ఈ రోజు పంచాయతీ ప్రతి పంచాయతీలో డబ్బులు ఉన్నాయి. ఏ పంచాయతీలో డబ్బులు లేవు రమ్మన్నాడు ఏ ప్రెసిడెంట్ అయినా సరే. అంటే ఎంత మార్పు అయిందో ఎంత చూడండి, ఒక్కసారి చూడండి. పవన్ కళ్యాణ్ గారు ప్రతి పవన్ కళ్యాణ్ గారు ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఒకటే ఆలోచనలో ఉన్నారు. ఆయన పంచాయతీ మినిస్టర్. ఏ పంచాయతీ కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి పంచాయతీ అభివృద్ధి చెందాలి, ఎక్కడా ఉండకూడదు, పేదరికం అనే పంచాయతీ ఇది ఉండకూడదు, పేదరికం అనే విలేజ్ అయితే ఉండకూడదు, పేదవాళ్ళు ఉండకూడదు, అందరినీ ధనవంతులు చేయాలనే కోరికతో దయచేసి ఉన్నారు ఆయన. ఎప్పుడు పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఉండిపోతున్నాడు. మీరు ఒకటే గుర్తించాలి, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చా, ఒక వ్యవసాయ కూలీ ఫ్యామిలీ నుంచి వచ్చా. ఎన్నో కష్టాలు, సుఖాలు, బాధలు, కన్నీళ్లు, అవమానాలు కూడా అనుభవించి వచ్చా. నన్ను హేళన చేసేవాళ్ళు, వీళ్ళ నాన్న వీళ్ళ అమ్మ ఒక కూలి చేసుకున్న వ్యక్తి ఎమ్మెల్యే అయిపోతాడని హేళన చేసేవాళ్ళు. ఈయనకి టికెట్ వస్తుందా, ఈయనకి టికెట్ రాదు, సినిమా టికెట్ వస్తుందని హేళన చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మన ప్రయత్నం. అందుకే మీరందరూ కూడా నాకు నమ్మి నాకు నమ్మి చంద్రబాబు నాయుడు గారు నమ్మి, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, మోదీ గారి పిలుపు మేరకు ఓటేసి ఎన్నడూ లేని ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో అత్యధిక మెజార్టీతో గెలిపించిన ఘనత ఈ పాతకొండ నియోజకవర్గ ప్రజలకు ఉంటుంది. ఇంకో చరిత్ర ఉంది. మెలియాపుట్టి మండలంలో మా పార్టీలు పుట్టినప్పటి నుంచి ఏ రోజు కూడా ఇన్ని ఓట్ల మెజార్టీతో గెలిపించిన దాఖలాలు మీరు లేవు. అసలు మెలియాపుట్టి మండలం అంటే అందరూ నాకు అనేవాళ్ళు మైనస్ వస్తుంది, మైనస్ వస్తుంది, మైనస్ వస్తుందని. కానీ సుమారుగా ఆరు వేలు ఓట్ల దగ్గర మీరు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ నాకు మెలియాపుట్టి మండలం ఇచ్చారు. ఏ విధంగా మీ అందరి రుణం నేను తీర్చుకోగలను చెప్పండి. అందుకే కొద్ది టైం నాకు ఇవ్వండి. అది తక్కువ టైంలో ఐటీడీఏ మీ మండలంలో శంకుస్థాపన కార్యక్రమం మేము చేస్తాం. అతి తక్కువ టైంలో ఉద్దానం టూ ప్రాజెక్టు మీ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మేము ఇచ్చేది కూడా ఒకటే నేను అన్నాను. ఆ మేము ఉద్దానం టూ ప్రాజెక్టులో వచ్చిన డిఈ గారు నాతో మాట్లాడితే ఫస్ట్ నాకు మాత్రం మెలియాపుట్టి మండలానికి వాటర్ తాగునీరు సాగునీరు ఇవ్వాలని కోరాను నేను. దానికి ఆమె కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. రేపు ఐదో తారీఖున మన కేంద్ర మంత్రులు ఎంపీ గారు వస్తారు, అచ్చెన్నాయుడు గారు. మేమందరం కూర్చొని తప్పనిసరిగా ప్రణాళిక సిద్ధం చేస్తూ ప్రాజెక్ట్ అతి వేగంలో, అంటే మీకు వేగం వాటర్ వచ్చేస్తుంది. నాకు తెలిసినంత వరకు మూడు నెలల్లో మీకు కం కంప్లీట్ అయిపోవచ్చు, మీకు వాటర్ వేగం వచ్చేస్తుంది. అంటే ఒక ప్రణాళిక పద్ధతి జరుగుతుంది. గత నాయకులు వేరు, గత నాయకులు రాజకీయం అనేది వాటాతో చేసేవాళ్ళు.
రాజకీయం అనేది వారు రాజరిక వర్గాలు చేసేవారు, కానీ నేను అది కాదు, నేను ప్రేమతో చేస్తాను. కారణం ఏంటంటే ఈ కష్టాలు నాకు తెలుసు. వంద రూపాయలు సంపాదిస్తే ఎలా ఉంటుందో తెలుసు. ఒక ఎకరా భూమి మనం వ్యవసాయం చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయో తెలుసు. ఒక పేదవాడి పిల్లలు చదివిస్తే ఎంత కష్టపడాలో నాకు తెలుసు. అలాంటి కుటుంబం వచ్చిన వ్యక్తిని కాబట్టి ఒక మార్పుకు నాంది పలుకుతున్నాను. మీ అందరి ఆశీర్వాదం ఎల్లవేళలా ఎలా ఉండాలి. మన చంద్రబాబు నాయుడు గారి ఆశయం ఒకటే, సీ ఫోర్ విధానం పెట్టారు. ఇండస్ట్రీస్ కూడా మీకు చెప్పాలి, మెళియాపుట్టిలో అతి తక్కువ టైంలో ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి, ఫ్యాక్టరీ కూడా వస్తున్నాయి. వంద ఎకరాలు ఇచ్చారు, ఇంకా నాలుగు వందల ఎకరాలు కావాలన్నాము, అది చూస్తున్నారు. మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు మాత్రం కల్పించే బాధ్యత నాది, అది కూడా మీకు చెప్తున్నాను ఎవరైనా చెప్పేసి. అంటే ఒక మార్పు స్వీకారం. ఇంకో విషయం అడిగాను, ఇక్కడ చాలా మంది గిరిజన గ్రామం, మన పక్క మన మందిలో గిరిజన గ్రామం ఉంది. మా ఆడపిల్లలు టెన్త్ వరకు చదువుతున్నారు, వసతులు ఉన్నాయి, కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ చదవడానికి అవకాశం, టెన్త్ వరకు క్వాలిఫైడ్ అంటే ఒక ఐదు వందల ఐదు వేల మంది అవుతున్నారు, కానీ డిగ్రీ జాయిన్ అవ్వడానికి ఐదు వందల మంది అవుతున్నారు. ఆ మార్పు కూడా కావాలి తప్పనిసరిగా. ఇక్కడ బాలికల ఉన్నత జూనియర్ కాలేజ్ కావాలని కోరాను నేను ఇక్కడ. అంటే ఒక మార్పు. మీలో ఎవరు దూరం, ఎందుకంటే మీరు చూడరు, కానీ ఇక్కడ ఉన్న చాలా మంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు. నేను మాట్లాడితే అసెంబ్లీలో ప్రతి ఒక్క మాట కూడాను ఎక్కువగా ప్రస్తావించేది నేను ఎమ్మెల్యే తొమ్మిది నెలల్లో మెళియాపుట్టి మండలం గురించి మాత్రమే మాట్లాడాను. ఒకసారి ఎవరినైనా అడగండి చెప్తారు. అతి తక్కువ టైంలో మనందరి నాయకుల ఆధ్వర్యంలో, మా సలాం మోహన్ రావు అన్న ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్న మా నాయకుల మా అందరి ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో ముందుకెళ్దాం, ముందుకెళ్దాం మనం చేద్దాం. మీకు ఎండ కూడా ఎక్కువ అయిపోయింది, మళ్ళీ వస్తాను, మీ ఊరు మీటింగ్ పెట్టండి, మళ్ళీ నేను వస్తాను. మీ కష్టకాలు పాలు పంచుకోగలుగుతున్నా. మీలో ఎవరైనా కుటుంబ సభ్యులు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటే అర్జెంటుగా మీరు ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టండి. ఇప్పుడు.